జే ఎన్ ఎం ఆర్ కాలనీలో అపార్ట్మెంట్లో నివసించే పేదవారి కోసం వాటర్ ట్యాంకులు పగిలిపోయిన లీకేజీలు ఉన్న స్థానంలో అపార్ట్మెంట్ వాసులు సగం చెల్లిస్తే సగం ప్రభుత్వం చెల్లిస్తుందని టీడీపీ నాయకులు జాలిపత్తి గోపాలకృష్ణ అన్నారు. ఆదివారం జే ఎన్ ఎం ఆర్ కాలనీలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అపార్ట్మెంట్లో నివసిస్తున్న ప్రజలు వాటర్ ట్యాంకులు పగిలినా వాటర్ ట్యాంకులు లీక్ అయినా మమ్మల్ని సంప్రదిస్తే సగం ఖర్చు ప్లాట్ వారు పెట్టుకున్నా సగం ఖర్చు ప్రభుత్వం భరాయిస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఎన్నికలలో కూటమి ప్రభుత్వం ఏ హామీ అయితే ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చి దిశగా కూటమి ప్రభుత్వం ఉందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ రోజు కాలనీలో వాటర్ ట్యాంకులు పంపిణీ చేశారు. కాలనీలో వాటర్ ట్యాంక్ పంపిణీ కార్యక్రమంలో నర్రా క్రాంతి, చలపతి చలపతిరావు, అడ్వకేట్ సత్య మరియు శ్రీ లక్ష్మీ గణపతి రామలింగేశ్వర చాముండేశ్వరి దేవాలయం కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
పేదవాళ్ళకి అందుబాటులో ఉండటం కోసం ఈ కాలనీలో సత్యనారాయణ రండి, మీరు కూడా రండి రండి. పేదల ఉండే కాలనీ కాబట్టి ట్యాంకులు పగిలిపోతే అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు, ఆ బ్లాక్లో ఉండేవాళ్ళు సగం డబ్బులు పోగు చేస్తే సుమారు ఒక పాతిక వేలు అయిందనుకో, పన్నెండు వేలన్నర కనుక వాళ్ళు ఇస్తే పన్నెండు వేలన్నర తరఫున పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున మేము మిగతా డబ్బులు పెట్టి కొని వాళ్ళకి ఇస్తున్నాం. ఇది మా పార్టీ యొక్క, మేము పార్టీ ఆ రోజున గత ఎలక్షన్ ముందు మేము అందరికీ చెప్పాం. దాన్ని నెరవేర్చడం కోసం మేము ముందుగా ఈ నిదానంగా పనిచేస్తున్నాం. ఎవరైనా సరే కాలనీలో ట్యాంకులు పోయి ఉంటే డబ్బులు కనుక పోగు చేసుకుంటే పన్నెండు వేలన్నర కానీ అది ఎంత అయితే అంత, పదకొండు వేలన్నర అయితే పదకొండు వేలన్నర, పన్నెండు వేలు అయితే పన్నెండు వేలు, మిగతా డబ్బులు వేసి మేము కొని పెడతాం.
దానిది అసలు దాని కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
సో దీని కాస్ట్ ఇరవై మూడు వేలు.
సుమారు ఇరవై మూడు వేలు.
సార్ ఇప్పటికి ఎన్ని మందికి ఇచ్చారు సార్?
ఇరవై మూడు వేలు.
ఇప్పుడు ముగ్గురికి ఇచ్చాము, ఈ రెండు ఐదు.
హ్మ్.
అంటే వాళ్ళ దగ్గర కూడా డబ్బు ఉండాలి కదా, పేదవాళ్ళు డబ్బులు నిదానంగా పోగు చేసుకుంటున్నారు వాళ్ళు.
వారీగా ఇస్తున్నామండి.
పోగు చేసుకున్న తర్వాత వరుస ఇప్పుడు నలభై ట్యాంకులు ఆర్డర్ ఇచ్చి ఉన్నాం మేము.
ఓకే.
మేము వచ్చిన వాళ్ళకి వచ్చిన వాళ్ళు ఇచ్చారు.
అంటే వాళ్ళు సుమారుగా ఇంతే ఫిఫ్టీ పర్సెంట్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే.
ఇవ్వాల్సిందే. ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు పెడితే ఫిఫ్టీ పర్సెంట్ పార్టీ తరఫున మేము పెడతాం. ఇదంతా మా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ మేము కానీ మేమంతా కూర్చొని నిర్ణయం తీసుకొని చేస్తాం.
ఓకే.
ఓకే.
స్టార్ట్.
అందరికీ నమస్కారం అండి. ఎలక్షన్‌కు ముందు ఈ కాలనీలో ఉన్న సుమారు రెండు వందల యాభై మూడు బ్లాకులకి అందరం తిరిగి, తెలుగుదేశం నాయకులు అందరం తిరిగి కొన్ని వాగ్దానాలు చేశాము. ఎలక్షన్‌లో తెలుగుదేశం పార్టీ వస్తే మేము సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి అందరూ మాకు ఓట్లు వేసి ఇటువైపు ఉన్న జే ఎన్ ఎం ఆర్ కాలనీ అంటే వైఎస్ఆర్ కాలనీలో దగ్గర దగ్గర ఐదు వేల ఓట్ల మెజారిటీతో ఆ, గెలిపించారు, ప్రభుత్వం వచ్చింది. ఆ వాగ్దానాలను ఇప్పుడు మనం ఒకటికి ఒకటిగా అన్ని చేస్తున్నాం. దానిలో ముఖ్యమైనది ఏంటి అంటే ఈ వాటర్ ట్యాంక్స్, ఓవర్ హెడ్ tanks సగం మార్జిన్ మనీ వాళ్ళు ఇస్తే సగం మేము, అంటే తెలుగుదేశం పార్టీ. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టింది జాలపత్రి గోపాలకృష్ణ గారి నాయకత్వంలో జరిగిస్తున్నాం. ఇంకా అందరూ ఎవరు వచ్చినా సరే ఎన్నైనా దగ్గర వెయ్యి ట్యాంకుల దాకా పడతాయి, అందరికీ ఇస్తాము. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని కూడా పరిష్కరిస్తామని తెలియజేస్తాం.
ఒక్క నిమిషం ఉండమ్మా.
మీది ఏ ప్లాటు, మీది పేరు చెప్పండి.
మీ
మా నా పేరు అరుణ, రెండు వందల ఇరవై ఏడో నెంబర్ బ్లాక్ అండి. మాకు వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. మేము ఎప్పుడైతే చెప్పామో సార్ మాకు ఇప్పించారు. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు మేడం గారు, క్రాంతి మేడం గారు, చలపతి గారు, గోపాలకృష్ణ గారు ఇట్లా వచ్చి మాకు ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది.
లేదా
మా బ్లాక్ అందరూ కూడా చాలా ఆనందపడుతున్నాం.
రెండు బ్రా రెండు
ఏ బ్లాక్ అమ్మా మీది?
మా రెండు వందల ఇరవై ఏడో నెంబర్ బ్లాక్ అండి మాది.
రెండు వందల ఇరవై రెండు ట్యాంకులు
రెండు ట్యాంకులు పోయినాయండి. రెండు ట్యాంకుల గురించి కూడా మేము చెప్పాము.
అంటే మూడో ట్యాంక్ కూడా పోయే దశలో ఉంది.
ఒక ఆరు నెలల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నాం వాటర్ గురించి.
ఇక రెండు ట్యాంకుల మీద రన్ చేయడానికి అవ్వదు కాబట్టి
మాకు పనులకి వెళ్ళే వాళ్ళే ఉన్నారు ఇక్కడ. అందరం చాలా ఇబ్బంది పడ్డాం. ఈ ప్రభుత్వంలో మనకి గోపాలకృష్ణ గారు, క్రాంతి మేడం గారికి ఇట్లా చెప్పాము. చెప్పంగానే వాళ్ళు ఏర్పాటు చేసి మాకు ఇచ్చారండి. మాకు చాలా ఆనందంగా ఉంది. చాలా thanks అండి.
Like, subscribe and press the bell icon for new updates.